Hello అండి, welcome to mavichigurustories. నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇలానే మీరందరూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు కథ ఇచ్చట విడాకులు ఇవ్వబడవు. ఈ కథ మీకు తప్పకుండా నచ్చుతుంది. చివరి వరకు చూసి ఎలా అనిపించింది చెప్పండి. ఇక కథ మొదలు పెడదాం. శ్రీనివాసరావు, పద్మావతి పక్కపక్క కుర్చీల్లో కూర్చొని ఉన్నారు. ఇద్దరి వదనాలు చాలా అప్రసన్నంగా ఉన్నాయి. ఆవిడ అటు తిరిగి, ఈయన ఇటు తిరిగి ఎడమొహం పెడమొహంలా కూర్చొని ఉన్నారు. వారిద్దరికీ ఎదురుగా తన కుర్చీలో సుఖాసీనుడై ఉన్నాడు లాయరు వరాహమూర్తి. ఆయన వదనం మాత్రం పండు వెన్నెల్లా పుచ్చ పువ్వులా వికసించి ఉంది. పరగడుపునే పార్టీ వచ్చింది, మరి ఆ మాత్రం ఆనందం ఉండదా ఏంటి? నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో తుమ్మెద ఝూంకారంలా నెమ్మదిగా వినిపిస్తుంది ఏసీ శబ్దం. బాయ్ తలుపు తెరుచుకుని వచ్చి 3 కూల్ డ్రింక్ సీసాలు పొందికగా టేబుల్ మీద పెట్టాడు. తీసుకోండి అన్నాడు వరాహమూర్తి. ఎందుకండి ఈ మర్యాదలన్నీ విసుక్కున్నాడు శ్రీనివాసరావు. త్వరగా మా పని ముగించండి, అదే 10,000 అంది పద్మావతి విసుగ్గా. చిన్నగా నవ్వాడు వరాహమూర్తి. పర్వాలేదు తీసుకోండి అన్నాడు. వాళ్ళ హడాహుడి కంగారు చూస్తుంటే అతనికి చచ్చేంత నవ్వొస్తుంది. కూల్ డ్రింక్లు అందుకున్నారు దంపతులు. మీ పేరు విని ఎంతో ఆశతో వచ్చాను. నాకసలే ఈ కోర్టులు లాయర్లు అంటే చిరాకు. పోలీసులకి, హాస్పిటల్స్కి, కోర్టులకి దూరంగా ఉండాలనే వాళ్లలో నేనొక్కడిని. ఇప్పుడు కూడా నాకు ఇష్టం లేకపోయినా ఇతరుల తెలివి తక్కువ వల్ల ఇక్కడికి రావలసి వచ్చింది. మీరు ఠకాబీకి వ్యవహారం తేల్చేస్తారని తెలిసి మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాను. మీరు త్వరగా మా వ్యవహారం తేల్చేస్తే అన్నాడు శ్రీనివాసరావు. ఈసారి పెద్దగానే నవ్వేశాడు లాయర్. మీ వాలకం చూస్తుంటే విచిత్రంగా ఉంది సార్. ఏదో కొట్టుకు వచ్చి పావు కిలో బెండకాయలు, అరకిలో వంకాయలు ఇవ్వు, అర్జెంటుగా వెళ్ళాలి అన్నంత తేలిగ్గా మీరు హడాహుడి పడిపోయి నన్ను హడాహుడి పెట్టేస్తున్నారు. విడాకులంటే అంత తేలిగ్గా వస్తాయా? ఇకపోతే నా గురించి మీరు విన్నది సగం మాత్రమే. నిజం, పక్కా కేసులైతే ఠకాబీకి తేల్చేస్తాను, కానీ కొన్ని కేసుల్లో మాత్రం జిడ్డులా పట్టుకుంటాను. మీ కేసు ఆ రెండో కోవకి చెందుతుంది. లక్షణంగా పెళ్ళై ఇన్నేళ్లు కాపురం చేసి పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారు. మీకెందుకండి విడాకులు అడిగేశాడు.
గయ్యమంటూ లేచింది పద్మావతి. అదే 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 నా బుద్ధి తక్కువ. అసలు ఈ మనిషితో ఇన్నాళ్ళు కాపురం చేయటమే నా తెలివి తక్కువ. ఈ తెలివితేటలు ఆనాడే ఉంటే పెళ్ళైన మర్నాడే విడాకులు పారేసి ఉండేదాన్ని. నేనైతే ఈ ఘటాన్ని పెళ్లి చూసుకునేవాడినే కాదు. అయినా మా పెద్దవాళ్ళననాలి, సుఖంగా ఒంటరిగా సంపాదించుకున్నది నా ఇష్టం వచ్చిన రీతిలో ఖర్చు పెట్టుకుంటూ పైలా పచ్చీసుగా ఉండేవాణ్ణి. పట్టుకొని పెళ్ళాం వస్తే నీకు అండగా ఉంటుందని పీకి పాకాన పెట్టి పెళ్లి చేశారు. పెళ్లి చూపుల్లో గుమ్మటంలా కూర్చున్న ఈవిడ్ని చూసి మరీ గుమ్మడికాయలా ఉంది, నాకొద్దు అని గునిసిన మంచి వంశం సంప్రదాయం పని పాట వచ్చు అంటూ నా మెడకి కట్టారు అన్నాడు శ్రీనివాసరావు. ఆ అవునవును, అక్కడికి నేనేదో ఈయన్ని వరించి పెళ్లి చేసుకున్నట్టు సన్నగా నాజుగ్గా బూజుకర్రలా ఉన్నాడు, నాకొద్దు అన్నాను. చేసుకువే చేసుకో అమ్మడు, చక్కగా బూజు దులిపి పెడతాడు, కుర్చీ పీటెక్కి బూజు దులిపే శ్రమైనా తప్పుతుంది అని నచ్చజెప్పి పెళ్లి చేయించింది మా నాయనమ్మ ఉక్రోషంగా అంది పద్మావతి. అదే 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 నేను చెప్పేది. మొగుడు వెదవంటే బూజులు దులపటానికా, కావిడితో నీళ్లు తేవటానికా పనికొస్తాడనే పెళ్ళిళ్ళు చేసుకోవటం మీ ఇంట్లో ఆనవాయితీయేనా? మీకు తెలీదు గాని లాయర్ గారు, ఈవిడ పెత్తల్లి ఆ రోగం ఈ జబ్బు అని మూలుగుతూ ఇంటి పనంతా మొగుడి చేత చేయించేది. చాకిరీ చేసి చేసి ఆయన 25 ఏళ్ల నాడే పరలోకానికి వెళ్ళిపోయాడు పాపం. ఆవిడ మాత్రం ఈనాటికి కూడా గుండ్రాయిలాగుంది. అవును లాయర్ గారు, వీళ్ళది ఎంత గొప్ప వంశం అనుకున్నారు. వీళ్ళ నాయనమ్మ మహా ఇల్లాలు. మొగుడు పెట్టే ఆరోళ్ళు భరించలేక చెప్పా పెట్టకుండా కాశీకి పారిపోయిందంట. ఇల్లు నడవక వెతుక్కుంటూ వెళ్ళి కాళ్ళ వెళ్ళపడి బ్రతిమాలి తీసుకొచ్చారట. మళ్ళీ ఆరళ్ళు పెడుతుంటే విసిగిపోయి రామేశ్వరం పారిపోయింది. మళ్ళీ తిరిగి రానేలేదు. ఈయనకి ఆ తాతగారి పోలికలే. ఎంతసేపు పడక్కుర్చీలో పడుకొని ఆజమాయిషీ చలాయించటం తప్ప ఏనాడు పూచిక పుల్లంత సహాయం చేసిన పాపాన పోలేదు. ఒంటరి కాపురం, పసిపిల్లలు, ఆ నలుగురు వచ్చిపోయే ఇల్లు ఎలా నడుపుకొచ్చానో ఆ పరమాత్ముడికి ఎరుక. పద్మావతి కంఠం బరువెక్కింది. నిజమే మరి నిజమే. ఈ ఇంటి పట్టున ఉండి ఈవిడికి పనులు చేసి పెడుతూ ఉంటే ఇల్లు గడిచే మార్గం ఏది? అందులోనూ ఈవిడ చేతికి ఎంత తెచ్చి ఇచ్చినా ఆహుతైపోవటం తప్ప నయా పైసా మిగిలితే ఒట్టు. నేను వెర్రి వెధవని కాబట్టి నా భార్యా బిడ్డలు దర్జాగా బతకాలని గాడిదలాగా కష్టపడి పరీక్షలు పాస్ అయ్యి చిన్నతనంలోనే ఆఫీసర్నయ్యా. ఇంత వృద్ధిలోకొచ్చాను. అందుకు సంతోషించక నసుగుడు ఒకటా? సాయిబు సంపాదన భూబమ్మ కుట్టుపోగుకి సరి అన్నట్లు ఈ రెక్కల కష్టమంతా కరిగించి నగలుగా ధరించి టింగురంగాని తిరుగుతుంది.
అప్పుడు ఏడవచ్చు కదా, బదులు తీర్చుకున్నాడు శ్రీనివాసరావు. తిరిగానంటే తిరుగుతాను, నేనలా దర్జాగా తిరగబట్టే నలుగురిలో మీ గౌరవం పెరిగింది. మన సంఘంలో భార్య హోదా చూస్తేనే మగవాడి ప్రయోజకత్వం తెలిసేది. ఇంకా అందరాడళ్లలాగా నా సౌభాగ్యం నా సంతోషం అనుకునేదాన్ని కాదు. కాబట్టే జిడ్డొడుతూ ఉంటే ఇన్ని తోమి మంచి బట్టలు కొనిపించింది ఎవరో అడగండి. హోదాకి తగినట్టు ఉండాలని పోరు పెట్టి నవరత్నాల ఉంగరం, మెళ్ళో గొలుసు, ఖరీదైన వాచి అమర్చింది ఎవరో అడగండి. ఇవన్నీ చేసేసరికి నా తల ప్రాణం తోకకు వచ్చింది. ఏం చేద్దామన్నా డబ్బు ఖర్చు అయిపోతుందని నసుగుడు. 10 రూపాయలు ఖర్చు చెయ్యాలంటే 25 సార్లు లెక్క చూసుకుంటారు ఎత్తి పొడిచింది. చూసుకుంటే చూసుకుంటాను, నా కష్టార్జితం నా ఇష్టం. అలా లెక్కలు వేసుకుంటూ జాగ్రత్త పడ్డాను కాబట్టే ఎవ్వర్నీ ఏనాడు 5 రూపాయల అప్పుడకుండా సంసారం నడిపాను. పిల్లల్ని చదివించాను, అమ్మాయి పెళ్లి చేశాను, ఇల్లు కట్టాను. నన్ను నా ప్లానింగ్ని ఎంత మెచ్చుకుంటారు నా స్నేహితులందరూ, గర్వంగా కాలరెగరేసుకున్నాడు శ్రీనివాసరావు. గొప్పలేండి, బయట వాళ్ళు మెచ్చుకున్నారేమోలే గాని ఇంట్లో వాళ్ళం ఎన్నో బాధలు పడ్డాం. పిల్లలు ఏది అడిగినా పెద్ద లెక్చర్ ఇచ్చేవాడు. నా దగ్గరికి వచ్చి చూడమ్మా నాన్నగారు 10 రూపాయలిచ్చి పావుగంట పొదుపు గురించి పాఠం చెప్తారు అని వాపోయేవాళ్ళు. వెర్రి సన్నాసులు, ఏదో అప్పుడు అడిగారు, అవసరం ఉండబట్టి అడిగారు, ఇప్పుడు అడుగుతారా ఏంటి? ఈ కారణంగానే వాళ్లకు తండ్రి దగ్గర చనువు లేదు. నా పిల్లలిద్దరూ నాకే చేరువా అని మురిసిపోయింది పద్మావతి. నవ్వేశాడు శ్రీనివాసరావు. అదావిడ భ్రమ. మా అమ్మాయి ఎన్నోసార్లు నా దగ్గరకొచ్చి కళ్ళనీళ్లు పెట్టుకునేది. అమ్మ చాదస్తం భరించలేకపోతున్నాను నాన్నగారు, స్నేహితులో సినిమాకి వెళ్ళాలంటే 1.25 లక్ష ప్రశ్నలు వేస్తుంది అనేది. ఇక మా అబ్బాయి అమెరికా వెళ్తూ, నాన్నగారు ఇన్నాళ్ళు ఇద్దరం ఒకరికొకరం తోడుగా ఉన్నాం, ఇక అమ్మ చాదస్తం మీరు ఒంటరిగా భరించాలి, జాగ్రత్త అని కౌగిలించుకుని చెప్పి వెళ్ళాడు. ఎక్కడా ఆవు స్టాపు లేకుండా వీధి నాటకం సాగిపోతున్న వాళ్ల గొడవ చూసి విసుగు చెంది వరాహమూర్తికి వీళ్ళనిలా వదిలేస్తే ఏళ్ల తరబడి నేరాలు చెప్పుకుంటూ పోతారేమోనని భయం వేసింది. చెయ్యి చాపి వారించాడు. చూడండి, మీ వివాహం జరిగి 30 ఏళ్లు దాటిందని చెప్తున్నారు. మీ మాటలను బట్టి చూస్తే భార్యాభర్తలుగా, తల్లిదండ్రులుగా మీ మీ బాధ్యతలు చక్కగా నిర్వర్తించినట్లు తెలుస్తుంది.
పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు అని బాధ్యతలు తీరిపోయాయి అర్థమైంది. ఇక ఇబ్బందులు లేవు. అన్నీ బాదరాబందీలు తీరిపోయి లక్షణంగా చిలకా గోరింకల్లాగా సెకండ్ హనీమూన్లా జీవితం గడపవలసిన ఈ రోజుల్లో విడాకులంటారేంటండి, ఇదేం విచిత్రం నచ్చజెప్పి చూశాడు. ఆహా లేదండి లేదు, మా ఇద్దరికీ బొత్తిగా పట్టం లేదు. తెల్లవారిన దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా దెబ్బలాటే అందావిడ. దెబ్బలాటలా? ఏ విషయంలో అడిగాడు లాయర్. ఒక్క విషయమైతే చెప్పొచ్చు లాయర్ గారు, ప్రతి దానికి ఎడ్డెమంటే తెడ్డెమంటుంది అన్నాడు శ్రీనివాసరావు. ఇలా చేస్తే లాభం లేదు సార్, వివరంగా చెప్పాలి. మీకు పోట్లాటలు ఎందుకు వస్తున్నాయి, ఎవరు ప్రారంభిస్తారు? జిడ్డులా పట్టుకున్నాడు లాయర్. ఇద్దరూ కాసేపు ఆలోచించారు. ఉదాహరణకి ఒక విషయం చెప్తాను వినండి. నన్ను టీవీ చూడనివ్వరు. దినం అస్తమానం న్యూస్ పెట్టుకుని కూర్చుంటారు. ఒక్కసారి వింటే చాలదా ఆ న్యూస్? అలా కాదే, అన్ని ఛానల్స్లోనూ అన్ని వార్తలు చూడాల్సిందే. పోన్లే ఈ మధ్యనే రిటైర్ అయ్యారు, ఏమైనా అంటే మనసు కష్టపెట్టుకుంటారని నేనే సర్దుకుపోతున్నాను. హెడ్లైన్స్ రాగానే వంటింట్లోకి వెళ్ళి నా పని చూసుకొని వెదర్ రిపోర్ట్ అనగానే వచ్చి కూర్చుంటాను. వార్తలు అయిపోయాయి, ఇక నాకు ఇష్టమైన ప్రోగ్రాం చూడొచ్చు అనుకునేలాగా మరో ఛానల్ మారుస్తారు. మళ్ళీ ముఖ్యమైన విషయాన్ని, మళ్ళీ ప్రధాని విదేశీయ పర్యటన, మళ్ళీ బీహారులో ఊచకోత, మళ్ళీ వాతావరణం, ఎన్నిసార్లు ఎన్నిసార్లు చూడను. ఏమైనా అంటే నోరు పెట్టుకుని పడిపోతారు చెప్పింది పాపం పద్మావతి. ఏం సార్ నిజమేనా? ఎందుకు పార్టీని అడిగాడు లాయర్. గాడిదకేం తెలుసు గంధపు వాసన, ఈవిడికేం తెలుసండి న్యూస్ విలువ? ఈవిడి కాపురమే కైలాసం, ఇల్లే వైకుంఠం. మరి నాకలా కాదు కదా, నలుగురిలో తిరిగేవాడిని, నాలుగు విషయాలు తెలుసుకోకపోతే ఎట్లా చెప్పండి. మొన్న మధ్య పిలిచి పోఖ్రాన్లో న్యూక్లియర్ టెస్ట్ చేశారే అంటే పోపు వేశారా, ఎవరు, ఎందుకు అంటూ వంటింట్లో నుంచి ఆయుధహితురాలై వచ్చింది. అందాక ఎందుకు, పార్లమెంటు ప్రొసీడింగ్స్ చూస్తుంటే వచ్చి కూర్చొని పిల్లిగడ్డం ప్రధానమంత్రి గారేరి అని కళ్ళజోడు పెట్టుకుని మరీ వెతికిస్తుంది. ఆయన ఏనాడో దిగిపోయాడు, కొత్త ఆయన వచ్చి కూడా చాలా కాలం అయ్యింది. అదుగో అదుగో ఆ అరచేతుల కోటేసుకుని కూర్చున్నాడు చూడు, అటల్ బిహారీ వాజ్పేయి, ఆయన మన ప్రధానమంత్రి అని పరిచయం చేశాను అన్నాడు శ్రీనివాసరావు హేళనగా. చాలే అండి సంబడం, పనికిరాని పనిజ్ఞానం అంటే ఇదే. ఇంగ్లీషు పేపర్లమ్మితే తెలుగు పేపర్ల కంటే ఎక్కువ డబ్బులు వస్తాయని తెలీదు కానీ ప్రపంచ జ్ఞానం మాత్రం పుష్కలంగా ఉంది, పుష్కలంగా. సరే, వార్తలు చూసి తన ప్రతిభా పాఠాలు పెంచుకుంటారనుకుందాం.
క్రికెట్ మ్యాచ్ వస్తే నా పాట్లు ఆ భగవంతుడికి ఎరుగా మఠం వేసుకొని మంచం మీద కూర్చుంటాడు. పచ్చి బాలింతరాలికి అందించినట్లు అన్నీ మంచం దగ్గరే అందించాలి. వాళ్ళు గెలిస్తే ఎగిరిగంతులు, ఓడిపోతే ఆ పూటల కళ్ళనీళ్లు తుడుచుకోను, ముక్కులు ఎగపీల్చను. మధ్యలో అరగంట సీరియల్ చూస్తానంటే ససే మీరా ఒప్పుకోరు తన గోడు వెళ్ళబోసుకుంది పద్మావతి. పోనీ ఆవిడకిష్టమైన ప్రోగ్రాంలు ఆవిడ్ని చూసుకొనివ్వచ్చు కదండి. ఆవిడ ఏ వంట చేసుకుంటున్న సమయంలోనూ వార్తలు చూసేసి ఆ తర్వాత పేపర్ చదువుకుంటూ కూర్చుంటే కావలసినంత ఇన్ఫర్మేషను. క్రికెట్ మ్యాచ్ చూస్తున్నప్పుడు ఓ అరగంట ఆవిడకి టీవీ అప్పగించితే వచ్చిన నష్టం ఏముంది? కాకపోతే ఆ అరగంట రేడియోలో కామెంటరీ వినండి, ఆవిడ సీరియల్స్ చూస్తారు సలహా చెప్పారు లాయర్. ఏం సీరియల్స్? నా మొహం సీరియల్స్. చూసేవాళ్ళకి తలకాయ లేదు, తీసేవాళ్ళకి తలకాయ లేదు. లేదు లేదు, సీరియల్లో సీరియళ్ళు, సీరియల్లో సీరియల్ అని గోతికాడ నక్కలాగా కూర్చుంటుంది. 20 నిమిషాలు వ్యాపార ప్రకటనలు, 10 నిమిషాల ఆ సీరియల్. దానికోసం ఆ చెత్త అంతా భరించేసరికి ప్రాణం పోతుంది. ఇక పోతే ఆ వంటల ప్రోగ్రాం కాదు గాని నా చావుకొచ్చిందండి. చెట్టుడిగే కాలానికి కుక్కమూతి పిందెలని ఈ వయసులో ఈవిడికి టీవీ చూసి నేర్చుకోవటం ఏమిటండి చెప్పండి? ఈవిడది స్వతహాగా అమృతహస్తం. కళ్ళు మూసుకుని వంట చేసిన అమృతంలా ఉంటుంది. ఈ మధ్య కొత్త వంటలు నేర్చుకుని వేపుకు తింటుంది. మొన్నటికి మొన్న వరహాల మూటలంట వంటకం చేసింది. అవి తిని తిని నోరంతా కొట్టుకుపోయింది. కిందటి వారమే యాపిల్ పుడ్డింగట పీకినా రాదమ్మా నా పిండి వంట అన్నట్టు అది నాకు అలివి కాక మా వరండాలో పడుకునే కుక్కకి, వీధి కుక్కకి వేశాను. నోట కరుచుకొని పారిపోయింది. పాపం మళ్ళీ తిరిగి రానేలేదు వాపోయాడు శ్రీనివాస్. ఇది మరీ బావుంది. మనిషి అన్నాక పొరపాట్లు రావటం సర్వసహజం. కమ్మగా వండితే వెనక్క మిగిల్చకుండా ఆరగించటం లేదు. అప్పుడేమైనా మెచ్చి మేకతోలు కప్పుతున్నారా? పోనీ వంటలు సీరియల్స్ అలా ఉంచి సినిమాలు ఏమైనా చూస్తానంటే చూడనిస్తారేమో అడగండి. పాత సినిమాలు బాగుంటాయి, నేను ఒప్పుకుంటాను. కానీ చూసి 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 కంఠస్థా వచ్చేసిన సినిమాలు ఎంతకని చూస్తాము? టీవీలో ఏదైనా కొత్త సినిమా చూస్తుంటే ఓ నసిగి చంపేస్తారు మండిపడిందావిడ. కాలక్షేపం కోసం ఏ సినిమా అయినా చూడొచ్చు, కానీ ఆ పాటలన్నీ ఇంట్లో పాడుతుంది అదే తలనొప్పి వ్యవహారం. ఈ మధ్య అండి నా స్నేహితుడు కొడుకును వెంటబెట్టుకుని మా ఇంటికొచ్చాడు. ఈవిడ పక్క గదిలో నుంచి అబ్బని తీయని దెబ్బ మోత మోతగా ఉందిరో అబ్బా అంటూ ఒకటే రోత. ఆ కుర్రాడేమో వంటేలాగా మెడ తిప్పి దొంగ చూపులు చూడ్డం ప్రారంభించాడు. నాకు పాపం జాలేసింది. పక్క గదిలో మీ అత్తయ్య ఉంది నాయనా, వెళ్ళిపో, వెళ్ళి పలకరించు అన్నాను.
పాపం ఇంత ముఖం వేసుకుని వెళ్ళాడు. కృష్ణారామ అనుకోవలసిన రోజుల్లో ఈవిడికెందుకండి ఈ కుర్రచేష్టలు? ఉసూరుమని తల పట్టుకున్నాడు వరాహమూర్తి. మళ్ళీ మొదలయ్యింది సంవాదం. ఇక లాభం లేదు, వీళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తానే మాట్లాడాలి. చూడండి చూడండి, మీరిద్దరి మాటలు విన్న తరువాత నాకు అర్థమయ్యింది ఏమిటంటే మీవన్నీ చిన్న చిన్న సమస్యలు. ఇన్నాళ్ళు ఇంట్లో ఒంటరిగా ఆవిడ మాత్రమే ఉండేవారు. పగలంతా మీరు మీ వ్యవకాలలో ఉండేవారు. రిటైర్ అవటంతో కాస్త చిరాగ్గా ఉంది. ఈ మార్పు సమయంలో మీ కీచులాటలు సర్వసాధారణమే. ఈ మాత్రం దానికే విడాకులు అవసరం లేదు. గోటితో పోయేదానికి గొడ్డలెందుకండి? నచ్చజెప్పి చూశాడు. ఆహాహాహా, అది కాదండి అంటూ ముక్త కంఠంతో అరిచిన వాళ్ళిద్దరినీ వారించాడు. నా దగ్గరికి వచ్చారు కాబట్టి నా సలహా పాటించి చూడండి. ఈ పరిస్థితిలో నేనే కాదు మరే లాయర్ అయినా ఇదే సలహా చెప్తాడు. మీకు ఆర్థికంగా ఇబ్బంది లేదు కాబట్టి ఇంకో టీవీ కొనుక్కోండి. దాంతో సగం సమస్య పరిష్కారం అవుతుంది. పరస్పరం మాట్లాడుకోవటం మానేయండి. అవసరమైతేనే నాలుగు మాటలు మాట్లాడుకోండి. 2 గదులున్నాయి కదా, మీ ఇంట్లో ఎవరి సామాను వారు సర్దుకోండి. చెరో గదిలో ఉండండి. మీరు మామూలుగా వంట చేసి టేబుల్ మీద పెట్టేసేయండి. ఇద్దరు విడివిడిగా భోజనాలు చేసేయండి. బజారు పనులు గట్రా ఆయన్ని చేయనివ్వండి. మాట్లాడను వద్దు, పోట్లాడుకోను వద్దు. ఇలా ఒక్క 6 నెలలు గడిపిన తరువాత మళ్ళీ నా దగ్గరకు రండి. అప్పుడు సీరియస్గా ఆలోచించి అవసరమైతే తప్పకుండా విడాకులు ఇప్పిస్తాను అన్నాడు కాస్త గంభీరంగా. నసుక్కుంటూనే వెళ్ళిపోయారు పాపం ఆ దంపతులిద్దరూ. వాళ్ళు వెళ్ళాక తనివి తీరా నవ్వుకున్నాడు లాయరు. లోపలికి వెళ్ళి భార్యకు చెప్పాడు. అంతా విని, అయ్యో నన్ను పిలిస్తే నేను ఆనందించి ఉండేదాన్ని కదండి అన్నది. ఈసారి వస్తారు కదా, అప్పుడు పిలుస్తాలే అని హామీ ఇచ్చాడు లాయరు. 6 నెలలు గడిచిపోయాయి. ఆ వేళ ఆదివారం. వరాహమూర్తి ఇంట్లోనే ఉన్నాడు. అక్కడెక్కడో బట్టల సెకండ్స్ సేల్ పెట్టారట, పదండి వెళ్దామని భార్య పోరు పెట్టడంతో భార్యా సమేతంగా బయలుదేరి వెళ్ళాడు. అక్కడి దాకా వెళ్ళాడు. చూడు లోపల రష్గా ఉంది, నాకు చిరాగ్గా ఉంటుంది, నువ్వు వెళ్ళిరా, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అన్నాడు. అదేంటండి ఇంత దాకా వచ్చి లోపలికి రారా, సెలక్షన్లో నాకు సహాయం చేద్దురుగాని రండి అంది ఆవిడ. సమాధానం చెప్పబోతూ పరిచిత కంఠాలు వినిపించటంతో అటు చూశాడు. వాళ్లే, ఇరుగో ఆ వేళ నేను చెప్పలేదు వీళ్లే అంటూ దగ్గరికి వెళ్ళి పలకరించి నమస్కారం పెట్టారు. ఈయన్ని చూడగానే, మీరా మహానుభావ, నూరేళ్ల ఆయుష్, మీ గురించే అనుకుంటున్నాము. మీరు పెట్టిన 6 నెలల గడువు అయిపోయింది, ఇవాళో రేపో రావాలి మీ దగ్గరికి అనుకుంటున్నాం, మీరే కనిపించారు ఎప్పుడు రమ్మంటారు విడాకుల కోసం అన్నాడు శ్రీనివాసరావు. పాపం ఉసూరుమన్నాడు వరాహమూర్తి. అయితే సమస్య పరిష్కారం లేదన్నమాట. మిమ్మల్ని మాట్లాడుకోకుండా విడిగా ఉండమన్నాను కదా, ఏమైంది అడిగాడు. ఏమవుతుంది ఎత్తుభారం, వెనకటికి ఎవడో దొంగ కొబ్బరి చెట్టెక్కితే దిగకుండా ఉండాలని చెట్టు మొదలుకి మడిబట్ట కట్టాట, అలా ఉంది. మాట్లాడకపోతే ఎలా జరుగుతుంది చెప్పండి. చీటికి మాటికి ఇదిగో ఎక్కడున్నావు అదిగో ఎక్కడున్నావు అంటూ కేకలు పెట్టడం తప్పించి ఏనాడైనా తన పని తాను చేసుకుంటేగా. మాట్లాడటం మానేసరికి నానా కంగాళి అయిపోయింది. ఒళ్ళు తుడుచుకునే తువ్వాలు కనిపించక లుంగీలతోనే ఒళ్ళు తుడుచుకోవటం, మరో లుంగీ కనిపించక ప్యాంటుతోనే తిరిగేశాడు ఓ రోజంతా. కాఫీ తాగాలనిపించిందట. నన్ను అడగటానికి అహం అడ్డొచ్చి తానే కాఫీ కలుపుకోవాలనుకున్నారు. ఫ్రిడ్జ్లో తీసి పాలకి బదులుగా పెరుగ్గిన్నె తీసుకెళ్లి పొయ్యి మీద పెట్టి పాలు విరిగిపోయాయని బాధపడి ఆ విరుగుడుతో కోవా చేద్దామని పెరబెట్టి దానిలో ఇంత పంచదార పోసి దాన్ని మాడబెట్టి నానా ఆగం చేసి పెట్టాడు. మరో రోజు టీ డికాక్షన్ మిగిలిపోతే గిన్నెను డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టాను. అది చారు అనుకుని అన్నంలో పోసుకున్నాడు. ఆయన అలా వదిలేస్తే కొంప కొల్లేరైపోతుందని విధి లేక మాట్లాడటం మొదలుపెట్టాను. పద్మావతి పరిస్థితి అంతా వివరించింది. అదేం కాదులేండి, ఏదో అలవాటు లేని వ్యవహారం కాబట్టి కాస్త అటు ఇటు అయినా మాట వాస్తవమే. 4 రోజులుంటే నేనే నేర్చుకునేవాడిని. అసలు రహస్యం ఏమిటంటే ఈవిడ ఇంట్లో పులి, బయటకెళ్తే పిల్లి. ఈవిడ ప్రజ్ఞ వినండి మరి. ఆ మధ్య మా స్నేహితుడి ఇంటికి వెళ్ళాలని బయలుదేరాము. పళ్ళు కొందామని ఇంటి దగ్గరలో ఉన్న జంక్షన్లో ఆటో ఆపించాను. మాట్లాడకూడదనుకున్నాం కదా, అయినా అంతకుముందు అరడజను సార్లు వెళ్ళిన ఇల్లే కదా, ఆ మాత్రం వెళ్ళలేదా అనుకుని నా దోవన నేను వెళ్ళిపోయాను. పావుగంట తర్వాత తిరిగి వస్తే ఇంకా కుక్క పిల్లల జంక్షన్లోనే తిరుగుతుంది. పి రంగారావు గారిల్లు ఎక్కడో తెలుసా అండి, పి కామాక్షమ్మ గారిల్లు ఎక్కడో కాస్త చెప్తారా అండి అని అందరినీ అడుగుతుంది. ఇంటి నెంబరు చెప్పమంటున్నారు వాళ్ళు. ఆ మాటకొస్తే మా ఇంటి నెంబరే దానికి తెలీదు. ఈవిడికి ఇక ఊళ్ళో వాళ్ళ ఇంటి నెంబర్లు చెప్తుందా? బుర్ర గోక్కుంటూ నుంచుంటే పోనీ కదా అని నియమం ఉల్లంఘన చేసి నాకు తెలుసు పద వెళ్దామని తీసుకొచ్చాను. బదులు తీర్చుకున్నాడు ఆయన. ఇది మరీ బాగుంది, ఎప్పుడో 6 నెలల కిందట వెళ్ళాం కాబట్టి కాస్త తడబడ్డాను. అందులోనూ ఈ ఊరు పాపం పెరిగిపోయినట్టు పెరిగిపోతుంది. ఈ పూట చూస్తే రేపటికి మారిపోతుంది అందావిడ. వాళ్ళని అలా వదిలేస్తే ప్రమాదం కాబట్టి అడ్డుపడ్డాడు లాయర్. ఇంతకీ ఇప్పుడు ఇక్కడికి ఎందుకొచ్చారో అడిగారు. ఏం చెప్పమంటారండి, ఈ మధ్య ఈవిడికి ఈ సేల్స్ చుట్టూ తిరిగే పిచ్చి పట్టుకుంది, అందుకే వచ్చాను చెప్పాడు ఆయన. అంతేలేండి, పుణ్యానికి పోతే పాపం ఎదురైందంటారట్లా ఉంది ఈయన ధోరణి. వేసవికాలం వస్తుంది కదా, కాటన్ షర్టులు చిరిగిపోయాయని ఇక్కడికి తీసుకొస్తే నన్ను ఉద్ధరించడానికి వచ్చినట్లు నా వాలకం చూడు, ఈయన వాలకం చూడండి. అయ్యా అదో వంక, నాకు షర్టులు కొనాలంటే ఇక్కడికే రావాలా, మామూలు షాపుల్లో దొరకవా? ఆయన సందేహం. ఎందుకు దొరకవు, కాకపోతే అక్కడ ధరలు ఎక్కువ. ఆ ధరలు వినగానే ఈయన వామ్మో ఓర్నాయనో ఇంత ధర, నా చిన్నతనంలో మా తాతయ్య 5 రూపాయలు ఇస్తే దాంతో ఒక్క సిల్కు చొక్కా 2 మామూలు చొక్కాలు కొనుక్కొని మిగిలిన డబ్బుతో పప్పుండలు కొనుక్కున్నాను అంటూ గత వైభోగం వర్ణిస్తూ సోద పెట్టటం, వాళ్ళు నవ్వుకుని సర్లే అంకులు ఇక మీరు వెళ్తే మేము షాపులు కట్టేసుకుంటాం అనడము, ఈ వినోదం అంతా ఎందుకు ఇక్కడ చౌకగా దొరుకుతాయని ఇక్కడికొచ్చాం అందావిడ. ఓలి తక్కువ ఓలి తక్కువ అని గుడ్డిదాన్ని పెళ్లి చేసుకుంటే కుండలన్నీ పగలగొట్టిందన్నట్టు ధర తక్కువ అని కొని ఆ మధ్యే పండక్కి నాకు జత బట్టలు కుట్టించింది. నల్ల ప్యాంటు, గళ్ళ చొక్కా. చొక్కా నీళ్ళలో పెట్టగానే గళ్ళన్నీ నీళ్ళలో కరిగిపోయి చొక్కా మాత్రమే బయటికొచ్చింది. ఇక ప్యాంటు మాత్రం రంగు విప్పుతా ఉంది. కాకపోతే మారెడు కుంగింది అంతే. ఈసారి కొడుకు అల్లుడు వస్తే వాళ్ళకిస్తా, ఆ బర్మూడా అలాగా వాడుకుంటారు, కుట్టుకూలి గిట్టుబాటు అవుతుంది అనుకుంటున్నాడాయన. నవ్వుకున్నాడు లాయర్. పోనీ ఆయన బట్టలేవో ఆయన్నే కొనుక్కొనిస్తే పేచీ ఉండదు కదండి సలహా చెప్పాడాయన. ఆ వైభోగము అయింది నాయన. ఈ మధ్య తానే వెళ్ళి రెడీమేడ్ షర్టు కొనుక్కొచ్చారు. బోడెలంతా డబ్బు పోసి దాని నిండా బొమ్మలు పువ్వులు, పైగా అది వేసుకుంటే చిరంజీవిలా ఉంటారని సేల్స్మెన్ చెప్పాట. అతగాడు చెప్పాడే అనుకోండి, ఈయన వివేకం ఏమైంది? అది తొడుక్కుని బయటకెళ్తే ఇంకేమైనా ఉందా? ఆ బొమ్మల చొక్కా వేసుకున్నాయనే పద్మావతమ్మ గారి భర్త అని నలుగురు అవ్వ నవ్వుకోరు. ఆ చొక్కా అందుకే ఆ చొక్కా చించి టీవీ మీద కవర్ కుట్టాను అంది ఆవిడ వెంటనే. అందుకే అంత నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరమే మేలు అని ఈవిడ వెంట పెట్టుకొచ్చాను అన్నాడు ఆయన. మా ఆవిడ ఏదో బట్టాలు కొనాలంటేను ఇలా వచ్చాను, ఈమె మా ఆవిడ అని పరిచయం చేశాడు లాయరు. నమస్కారాలు అయ్యాక లాయర్ గారు ఇక్కడే కనిపించారు కాబట్టి మళ్ళీ ఫోన్లో మాట్లాడటం ఎందుకులేండి, ఎప్పుడు రమ్మంటారు విడాకులకి అని అడిగారు శ్రీనివాసరావు గారు. బాబ్బాబు కాస్త త్వరగా వచ్చే ఏర్పాటు చేయి నాయన, నీకు పుణ్యం ఉంటుంది, పడలేకపోతున్నాను ఎంతో అంది పద్మావతి. అవునండి, కాకపోతే కాస్త ఫీజు ఎక్కువ తీసుకోండి, కానీ త్వరగా పని ముగించేలా చూడండి. ఈ విషయంలో మాత్రం భార్యతో ఏకీభవించాడు ఆయన. అలా ఎలా కుదురుతుంది సార్, విడాకులు కావాలంటే బోల్డన్ని రూల్స్ ఉన్నాయండి. భార్యాభర్తలు కొంతకాలం విడివిడిగా ఉండాలి, ఇంకా 1.25 లక్ష షరతులున్నాయి. చూద్దాంలేండి, మరో 6 నెలలు ఆగిరండి అన్నాడు లాయర్.
బాగుందయ్యా బాగుంది, నీ వాయిదాలన్ను నువ్వును. ఈ లెక్కన నాకు విడాకులు ఎప్పటికొచ్చేను? ఏదో ఉపాయం ఆలోచించాలి మీరే. దేవుడు వరమిచ్చినా పూజారి వరం ఇవ్వకపోవటం అంటే ఇదే. సర్లే నేను లోపలికి వెళ్తున్నా, జనం పెరుగుతున్నారు, ఇంకొంచెం సేపు ఉంటే లోపల కాలు పెట్టలేమంటూ వెళ్ళిపోయింది ఆవిడ. ఈ మడత పేచీలన్నీ మనకెందుకండి? అమెరికాలో అయితే సుఖం, ఇట్టే విడాకులు వచ్చేస్తాయట మా అబ్బాయి చెప్పాడు. సరే కానివ్వండి, ఏం చేద్దాం, మీ ప్రయత్నం మాత్రం మానకండి. నేను వెళ్తా, మా ఆవిడ బొత్తిగా అయోమయం మేళం. ఆ మధ్య కూరగాయల మార్కెట్లో నాలాగే నిండు నీలం ప్యాంటు లేత నీలం షర్టు వేసుకున్న వాడినెవడో నేను అనుకుని కాస్త పర్సు పట్టుకోండి అని పర్సు వాడి చేతికి అందించింది. అది పుచ్చుకొని వాడేటో వెళ్ళిపోయాడు. అదృష్టవశాత్తు పర్సులో డబ్బు ఎక్కువ ఏం లేదు. ఇప్పుడు అలాంటి పనే చేసిందంటే క్షవరం అయిపోయింది అనేసి వెళ్ళిపోయాడు లోపలికి. అంతవరకు నవ్వాపుకుంటున్న ఉన్న లాయరు భార్య మన్న సారా నవ్వుకున్నారు. కొంపదీసి వాళ్ళకి విడాకులు గాని ఇప్పిస్తారా ఏంటి అని భర్తను అడిగింది. మన సంస్కృతికి మధురమైన వివాహ బంధానికి ప్రతీకలు ఈ దంపతులు. నేను కాదు, నిలువెత్త ధనం పోసినా చూస్తూ చూస్తూ ఏ లాయర్ వీళ్ళకి విడాకులు ఇప్పించడు. ఈ దేశంలో ఇటువంటి వారికి విడాకులు ఇవ్వబడవు నిర్ధారించి చెప్పాడు లాయర్ వరాహమూర్తి. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.